బురదజల్లే మాటలుమానుకో బుగ్గన ఎమ్మెల్యే కోట్ల. నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గంలో అన్ని చెరువులు నింపుతామని ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి శుక్రవారం స్థానిక టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం ముప్పై మూడు చెరువులను నీటితో నింపామని, వీలైనంత త్వరగా అన్ని చెరువులను నింపుతామని, గుడిపాడు చెరువుకి పైప్ లైన్ వేస్తున్నందున నీటి సరఫరా కాస్త ఇబ్బందికరంగా మారిందని, మాజీ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి గుడిపాడు చెరువు ఒకటే కనబడిందా అంటూ ఎద్దేవా చేశారు. గత ప్రభుత్వంలో జగన్ బటన్ నొక్కడం తప్ప చెరువులకు నీళ్లు అందించిన దాఖలాలే లేవని, అప్పుడు మీరు మినిస్టర్గా ఉన్నా తాను నీళ్లు ఇవ్వడం చేతకాలేదు, కానీ కూటమి ప్రభుత్వంలో ప్రజల మేలు కోసం అన్ని చెరువులు నింపుతున్న తమను విమర్శించడం తగదంటూ ఎవరెన్ని అనినా అభివృద్ధి ఆగదన్నారు. డోన్ నియోజకవర్గానికి వంద కోట్లతో అభివృద్ధి ప్రణాళిక ఏర్పాటు చేశామని, అందులో ఇప్పటికే ముప్పై కోట్లు రిలీజ్ అయిందని, రెండు రోజుల్లోనే అభివృద్ధి పనులు ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గుడిపాడు మామూలు.
చెరువులు పరిశీలన చేయాలో మాట చెప్పడం జరిగింది. ఆయన లెక్క కమిషన్ల కోసము కకృతి పడి పెద్ద పెద్ద ఏదో కోట్లు వెలిగి వేసి ఏదో చేసినారని చెప్పి గొప్ప చెప్పుకోవడం జరుగుతుంది. అంత అభివృద్ధి చేసింటే ఆయన ఎందుకు ఓడిపోతారు అనేది ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆయన కేవలం కమిషన్ల కోసమే అని ఖచ్చితంగా చెప్పగలుగుతాము. ప్రతి ఒక్కరూ కమిషన్ల కోసం కమిషన్లను తీసుకోవడానికే.
చూసి మాట్లాడుకోండి. కూడా గుడికాలో తెలుగుదేశం ప్రభుత్వాన్ని బద్నాం చేయాలి, గబ్బు చేయాలి ఉద్దేశంతోనే గుడిపాడు పోయాడు అంటే చూడ నీళ్ళు పోయాడు, అంటే ఇదే పోయాడు అంటే చేత కాదని చెప్పి చెప్పడం పోయాడు. అది నాకు కరెక్ట్. అది అది కేవలం డబ్బు లేదు. ముందు వెంకటమ్మ చెరువు ఉంది, కుసమ్మ చెరువు ఉంది, ఇక్కడ వెంకట మన వెంకటమ్మ చెరువు ఉంది, ఎన్ని చెరువులు మొన్న ఇది ఊటగుండ ఉన్నాయి, ఊటగుండ ఉంది, ఎన్ని ఉన్నాయి చెరువులు వచ్చా నీకు చాలా టైం వల్ల పోతే చూపిస్తాను, నీ డబ్బులు ఏమంటే చూపిస్తాను, నేను చూపిస్తాను, నేను పనిచేసి చూపించాను, నీ మాట మాట చెప్పలేదు.
చెరువు రోడ్డు చూసుకుంటూ పోతే.
హాస్టల్ బిల్డింగ్ కట్టారు, IT I T building, మన ఐటీఐ బిల్డింగ్ కట్టారు, అన్నీ డోలా. అక్కడ విశాఖపట్నంలో గోదావరి పెట్టారు, ఇది షిప్ షిప్ సైన్స్ సెంటర్ పెట్టారు. అంతే నేను మరి ట్వంటీ ల్యాక్స్ ఇస్తున్నాను. అన్ని డోలానే, అన్ని ఎక్కడ లేదు తప్పించి మా తప్పించి ఎలక్షన్ ముందు ఆయన చేసేస్తున్న తప్పించి ప్రజల కోసం ఎటువంటి చేయలేదు. రోడ్డు పైన వేస్తారు. ఇప్పుడు సెల్ఫోన్ టవర్స్ నాలుగు నలభై ఐదు టవర్స్ శాంక్షన్ అయ్యాయి. సెల్ఫోన్ టవర్స్ మేడ్చల్ల డోన్ అలాగే ప్యాపిల్లో ఫార్టీ టవర్స్ శాంక్షన్ అయ్యాయి. రేపటి రోజు మూడు మూడు టవర్లు శాంక్షన్ కట్టబోతారు. ఫ్యూచర్లో టూ త్రీ మంత్స్లో కంప్లీట్గా ఫార్టీ టవర్స్ అయిపోతుంది. అలాగే రోడ్స్ అయిపోతాం మొత్తం. అంటే కుళాయి వచ్చాక, ఇంజనీర్ కుళాయి వచ్చాక అన్ని వరకు సిమెంట్ రోడ్స్ అయిపోతాం. ఈ మాది ముందు మాట చెప్పి మోసేసి పరిస్థితి మాట్లేదు. తప్పకుండా ఈ తెలుగుదేశం పార్టీ కోట్ల కుటుంబం కాబట్టి తప్పకుండా తెలుగుదేశం పార్టీ ఇంపార్టెంట్ మాకు, తర్వాత మేము పార్టీ కాబట్టి కోట్ల ప్లస్ పార్టీ మా ప్రభుత్వం తప్పకుండా ఎవరికి అన్యాయం చేసే ప్రసక్తి లేదు. మీ మాదిరి మోసం చెప్పి మీ మాదిరి చేద్దామని చెప్పి ప్రజలకు మోసే ప్రసక్తి మేము మేము తప్పకుండా తూ తప్పకుండా మేము చేస్తాం. ఇదే మాట ఈ కళ్యాణ వరకు మొత్తం మనం శాంక్షన్ చేసింది అరవై ట్యాంకులు, డోన్లో ముప్పై ఐదు ట్యాంకులు, అలాగే పత్తికోటలో ముప్పై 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 ఐదు ట్యాంకులు, ఆలూరులో రెండు మూడు ట్యాంకులు, పామూరులో రెండు. మెయిన్గా నా డోన్లో ముప్పై వేలు ముప్పై ఐదు ముప్పై కంప్లీట్ చేసాము. పత్తికోటలో ముప్పై రెండు కానీ ముప్పై రెండు ముప్పై నాలుగు కానీ ముప్పై రెండు చేశాను. ఆల్మోస్ట్ ఆల్ నైన్ నైంటీ పర్సెంట్ అయిపోయింది. టెన్ పర్సెంట్ ఉంది. ఒక టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఇప్పుడు కంప్లీట్ చేస్తాం. అది బాగా ఫిగర్స్ ఉన్నాయి. ఇవి నింపాము, ట్రయల్ డౌన్ కాదు, నింపాము. మీకు కావాలంటే మీ కళ్ళు చూడండి, కళ్ళకు చేసుకున్నాం కానీ కళ్ళు చూడండి. కళ్ళు లేకుండా మీ గుడిలో మాట మాట్లాడతారు. గుడిపాడు బేకే ఉద్దేశం పడిపోయింది. నీ కళ్ళు లేవంటే ఉద్దేశంగా గుడిపాడిపోయావు. పెద్ద చెరువు తల్లి ముసలి చెరువు తల్లి కూడా చూసినపోవచ్చు కదా. అంటే ప్రభుత్వాన్ని క్రిటిసైజ్ చేయాలి, ఎమ్మెల్యే క్రిటిసైజ్ చేయాలి. తెలుగుదేశం పార్టీకి చెట్టు మీద ఉద్దేశంతోనే ఆ తుట్టకాయసుకుని పోయాడు. అటువంటి చీఫ్ చీఫ్ మానుకో. నువ్వు నీకు పెద్ద మేధా అనుకుంటున్నావు, ఫైనాన్షియల్ చేసి అనుకుంటున్నావు, అది మానుకో. మానుకొని ప్రాక్టికల్ మాట్లాడు. మంచిగా మంచిగా ఒప్పుకో. మంచి పని నువ్వు చెప్పట్లేదు, మంచిగా ఒప్పుకో, గౌరవం ఒప్పుకో. నువ్వు గౌరవం లేదు నీకు. మంచిగా చేశాం మేము. ప్రజలకు సంబంధించిన కార్యక్రమం ఇది, ప్రభుత్వం సంబంధించిన కార్యక్రమం. అంతే ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఆ పేపర్ మండలం మీరు ఉండదు. ఫస్ట్ టైం ఇన్ని ముప్పై ముప్పై చెరువులో ఆడవాళ్ళ మగ సంతోషంగా ఉన్నారు. బోర్డు రీఛార్జ్ అనేవి ఎక్కువ హార్టికల్చర్ వస్తున్నాయి, తోటలు ఎక్కువ కాబట్టి చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళ వాళ్ళ ముఖంలో కలగబడుతుంది మాకు. వాళ్ళ కళ్ళు ఆంధ్ర భాష ఆడుతున్నాయి. అది మాకు కావాల్సింది మేము చేస్తున్నాం. ఓడలేక గుడిపాడు చెరువు ఎందుకు అనుకున్నాము? ఆ గుడి క్వశ్చన్. గుడిపాడు చెరువు ఎందుకు అనుకున్నాము? ఎందుకు అనుకున్నాం? మమ్మల్ని బద్దాం చేయని అనుకున్నాం. బద్దాం అంటే విషయం చెరువు తల్లి చెరువునే ఎందుకు లేదు? ఈ చేత భయపడ చూపిస్తాను. కళ్ళు లేకపోతే భయం మాట్లాడితే కళ్ళు మా కళ్ళు పెట్టి చూడు కనపడుతుంది. దయచేసి చీఫ్ జీవితం మానుకో. మంచి కార్యక్రమం సమర్థించే ఎవరైనా సమర్థించాలి. నువ్వు తప్పు చేసి చెప్తాం, నువ్వు తప్పు చేసినా చెప్తాం, నువ్వు తప్పు చేసి చెప్తాం. మేము నువ్వు ట్యాంక్ కట్టావు, ట్యాంకులు ట్యాంక్ తెప్పించాం ఏజెంట్ కింద. అది కూడా ట్యాంక్ కట్టాడు, మొన్న ప్యాపిలి మనకు పెట్టాడు, కింద మాత్రం డొల్లా నేను తెప్పించాను, ఐదు తెప్పించాను. మీరు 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 ఎట్లా కూర్చోరు? ఇంతో ట్యాంకులు లేకుండా మొత్తం చెప్తాను మీకు. కానీ కమిట్మెంట్ అది వైకాపా ప్రభుత్వం చేసిన శాంక్షనే పెండింగ్గా మేము చేసాం. అది నువ్వు సిగ్గు లేకుండా కృష్ణమూర్తి గారు డిప్యూటీ చేసినప్పుడు, కృష్ణ చంద్రబాబు ఉన్నప్పుడు అందులో కింద శాంక్షన్ చేశారు. మీ దాని పెండింగ్ పెట్టి ఎందుకు కంప్లీట్ చేయలేదు? చేయలేదు. ఎందుకు చేయలేదంటే ప్రజలు ప్రజలు బాగుండాలని ఇష్టం లేదు. నాకు డబ్బు ఉంది గెలుస్తా ఉద్దేశం చీఫ్ చూపి చేస్తారు కాబట్టి మానుకోని చెప్తున్నాను. దయచేసి మంచి పనులు మంచిగా ఒప్పుకోండి. మేము మా మా తప్పులు క్రిటిసైజ్ మా పార్టీ విషయం గురించండి. ఏదైనా చూసి చూడకుండా పోయి గుడిపాడు పోయి పోయి వాడు నిజంగా దురుద్దేశం పోతున్నాడు. ఉద్దేశంలో ఆయన డబ్బులు ఉద్దేశం గుడిపాడు పోయి కాబట్టి గుడిపాడు నింపుతాం మేము. మేము వెళ్ళిపోతా తొందర నింపుతాం. ఆ పైపు కూడా మళ్ళీ యాక్చువల్ ప్రపోజల్ అక్కడ కట్టేందో అక్కడ నుండి గుడిపాడు వరకు నీకు ఫైవ్ కిలోమీటర్స్ అవ్వాలి, ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ దానికి పైప్ వేస్తున్నాం టోటల్గా. వేస్తే నీళ్ళు ఈజీ పోతాయి. కొన్ని ట్యాంకులు పెట్టాము, ఎందుకంటే హైట్ కొంచెం డిఫరెన్స్ ఉంది. దాన్ని బిల్డప్ చేయాలంటే అన్ని చెరువులు బంద్ చేసుకోవాలి. కొంచెం టెక్నిక్ ప్రాబ్లం కాబట్టి అయిపోయింది అది. అది తెలుసు. అది బేకే మా మీద మా మీద బురద ఎలా చేస్తుంది పోయినా కాబట్టి దయచేసి అది జీప్ జీప్ మానుకోమని చెప్పి నేను మీ తరఫున తెలియజేస్తున్నాను. త్రీ ఫోర్ డేస్ బ్యాక్ పాపం మా మాజీ మంత్రి మాజీ మంత్రి మాజీ ఎమ్మెల్యే గారు ఈ థర్టీ ఎయిట్ ట్యాంక్స్ దీని విషయంలో ఆయన డౌట్ వచ్చింది, దీన్ని ఎందుకు పెరాలని చెప్పి డౌట్ వచ్చి నేరుగా గుడిపాడు పోయాడు. గుడిపాడు చెరువు దగ్గరికి వెళ్ళి ఏదో తిక్కతిగా మాట్లాడాడు. ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఈ నాయకులు ఏం చేస్తున్నారు, చెట్లు నింపలేరు, కొన్ని చెట్లు జోగిన మూడు చెట్లు కూడా తీసేసే శక్తి లేదు వీళ్ళకు, ఏదో మాట్లాడు తిక్కతే మాట్లాడారు. నేను అడిగితే ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా, నువ్వు గుడిపాడు పోసిన పని ఉంది, గుడిపాడు గుడిపాడు పోయే ముందు కృష్ణాపురం కృష్ణాపురం చెరువు ఉంది, నీళ్ళు ఉన్నాయి. ఈ G O number one ninety six dated two two three two zero one eight గత తెలుగుదేశం ప్రభుత్వంలో కృష్ణమూర్తి గారు కృష్ణమూర్తి గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ దాదాపు నూట ఇరవై ట్యాంకుల కోసం అరవై రెండు వందల నాలుగు two twenty four point seven crore sanction చేశారు. కానీ కొన్ని ఇబ్బంది వల్ల పత్తికొండ మరి డోన్లో వంద ముప్పై ఎనిమిది ట్యాంకులు కంప్లీట్ చేశారు. Almost all out of thirty ఎయిట్లో థర్టీ టూ ట్యాంక్ చెప్పాము మనం. ఇంకా రెండు మూడు కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల అవి ట్యాంకులు అయిపోయినాయి, అవి కూడా మనం కంప్లీట్ చేసుకుంటాం. ఈ గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చే జీవో నెంబరు మన అధికారులు మేమున్నా వాళ్ళు అడుగుతున్నాను. దాదాపు మొన్న మొన్న ఎలక్షన్ మేము గెలిచారు. అంతకుముందు ఆయన మంత్రి ఆయన మంత్రి మంత్రిగా ఉన్నాడు, అంతకుముందు ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆయన ఏం చేస్తాడు సార్? పడుకున్నాడు ఎత్తుపోయాడా? అప్పుడు జీవో లేదా? అప్పుడు విష్ణుమూర్తి గారు జీవో ఎందుకు ఎందుకు కంప్లీట్ చేయలేకపోయాడు? సో గవర్నమెంట్ మేము చేసే అభివృద్ధి కార్యక్రమం చూడలేక లేక గుడిపాలించుకున్నారు. గుడిపాడు నీళ్ళు లేవు కాబట్టి చూపించారు, గుడిపాడు నీళ్ళు లేవని. ఏ నీళ్ళు లేవు, ఇస్తాం నీళ్ళు కూడా. కొంచెం టెక్నికల్ ప్రాబ్లం ఉంది, అది కూడా మిగతా అన్నింటిలో నీళ్ళు చేయబోతాం, వచ్చే దొంగతనం చేయదా అది కూడా మాట్లాడారు. దొంగతనం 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 చేశారు. సార్ అక్కడ లేదు మనిషి, ఆ మనిషి అంతకుముందు జిల్లాడు. ఇప్పుడు రమేష్ ఉంది, రమేష్ అనుకుంటాను, వాడు ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ దొంగతనం చేస్తుంటాడు, బయటకు వస్తుంటాడు. వాడు జైల్లో ఉన్నాడు. జైలు మేము పక్కన లేదు, జైలు పట్టుకొస్తారు, పోలీసులు యాక్ట్ చేసుకుంటారు. ఏమైనా మ్యాచ్ చేసుకుందాం, ఎటువంటి ప్లీజ్. ముఖ్యంగా ఈయన ఈయన మంత్రి ఉన్నప్పుడు మళ్ళీ జేజేఎం కింద వచ్చింది. దాదాపు మూడు వందల కోట్లు ఇచ్చారు. జేజేఎం కింద టూ జీరో టూ జీరో ఇచ్చారు, G O number seven one zero. J J J M కింద ఆ రోజు మూడు రెండు వందల డెబ్బై కోట్లు ఇచ్చారు. తర్వాత మళ్ళీ మళ్ళీ రీసెంట్గా నూట ముప్పై ఏడు కోట్లు రిలీజ్ చేశారు అంటే జేజేఎం కింద. మేము వచ్చి ఆరు నెలలు అయింది మంత్రిగా మా గవర్నమెంట్ వచ్చి. నువ్వు మంత్రిగా ఉన్నావు, ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నావు, మరి జేజేఎస్ ఎందుకు కంప్లీట్ చేయలేదు? నేను గెలిచినా నాకు ట్యాంక్ కట్టించా ప్రతి ఊరు, కానీ కదా పైపులు లేవు. నేను గెలిచాక గవర్నమెంట్తో మాట్లాడి దాదాపు ఐదు వేల టన్ను తెప్పించాను. సో మొత్తం మీకు కనపడుతున్నాయి. ప్రతి ఒక్కరు ఐదు చేయించాను పైపులు. ఆయన నిద్రపోతున్నా, ఆయన అభివృద్ధి చేశాను పెద్ద గొప్ప చెప్పుంటే ఇవన్నీ అభివృద్ధి మేము చెప్పాం, క్లియర్ చెప్పాం, ట్యాంకులు నింపాం. తర్వాత రేపు మార్చి ఆరు ఏప్రిల్లో నీళ్ళు ఇస్తాం, ప్రతి ఊరు నీళ్ళు ఇస్తాం. తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ ఇంటింటి కొలాబరీ అయిపోతున్నాం. కొరవ లేక ఆయన చే ఆయన చేయకుండా గొప్పలు చెప్తున్నారు. ఇప్పుడు మేము వాస్తవ ప్రాక్టికల్ చేసి చూపిస్తున్నాం. మీ ప్రజలకు ఏదైతే మాట ఇచ్చామో అవన్నీ కూడా మేము చూపిస్తాం తప్పకుండా. అమ్మఒడి కానివ్వండి, రైతు రైతు భరోసా కానివ్వండి, ఫ్రీ బస్ కానివ్వండి, ఏదైతే మేము చెప్పామో తప్పకుండా మీరు కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. గ్రామంలో అయితే ఒకటి మూడు సెంట్లు ఇస్తాం, ఒక ఒకటి వృద్ధానికి two T M three T M C three cents ఇచ్చి ఐదు లక్షలకి ఇస్తున్నాం. తర్వాత టౌన్లో రెండు రెండు సెంట్స్ ఇస్తున్నాం. ఇవన్నీ మీకు కనపడలేడుతున్నాం. చేతులు టీడీపీ దేని వచ్చి మీ అభివృద్ధి ఏం చేశారు? రేకుల షెడ్లు నాలుగు కూడా ఎలా ఉంది, మంచి హాస్పిటల్ గబ్బులేపారు, మంచి సెంట్రల్లో ఆసుపత్రి గబ్బులేపారు, చాలా ఇబ్బంది పడతారు. గ్రామాల్లో రోడ్డు లేక రోజు మేము డోన్లో దాదాపు డోన్ కానీ మేచర్ కానీ దాదాపు నూరు కోట్లు పెట్టారు. ఇది development of the of village టౌన్లో అని రోజు కంట్రోల్ చేస్తాం. దానికి నూరు కోట్లు పెట్టారు, అందులో ముప్పై కోట్లు వచ్చాయి, ఇంకా డెబ్బై రాబోతున్నాయి. అలాగే ఈ సంవత్సర బడ్జెట్లో ఈ నగరం అంటే ప్యాపిలి కానీ డోన్ కానీ మేచర్ కానీ ఆరు వందల కోట్లు పెట్టారు. అందులో మన ఇది మన గోల్కొండ నుండి మేచర్లకు ఇరిగేషన్ ప్రాజెక్ట్ పెట్టారు, దాదాపు నూట యాభై కోట్లు అవుతుంది. అది కూడా డిపిఆర్ తయారు చేస్తారు. తొందరగా ముఖ్యమంత్రి గారితో శంకుస్థాపన చేస్తాం. మేమైతే మారిస్తామో తప్పకుండా చేస్తాం. మేము మాత్రం మారాజీ కాదు, మేము పిట్టమంతులు కాదు. మేము అసెంబ్లీలో పిట్టమంతులు చెప్పి అంతా రేకేసి అలా పెద్ద కాదు. మేమైతే మాట ఇచ్చామో తప్పకుండా చేస్తాం. అది అన్ని కూడా చేస్తాం. బీసీలకు కానీ కులమతం లేకుండా ప్రభుత్వం ప్రభుత్వానికి చెందిన బెనిఫిట్స్ మొత్తం కూడా ప్రభుత్వం చేపడుతుంది. అంతే డౌట్ లేదు. మేమేదో కలగంటాం Jagan Reddy two zero two zero అని ఇక్కడ కాలం మీదకి వస్తుంది. మేము శాశ్వతంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం మా కూటమి ప్రభుత్వం ఉండబోతుంది. లేకపోతే ఖచ్చితంగా మీరు ఏమన్నా భ్రమ ఉంటే అది భ్రమ మిగిలిపోతుంది, కలవ మిగిలిపోతుంది, మీరు వచ్చే సమస్య లేదు.